కళలపై మంచి ఆసక్తి, అదేవిధంగా ఊహలకు చక్కటి రూపం వేయగలిగేటువంటి నైపుణ్యం ఉన్నటువంటి విద్యార్థులకు, మరి ముఖ్యంగా వారిలో ఉన్నటువంటి సృజనాత్మకతను వెలుగులో తీసుకురావటానికి లలిత కళలు అంటే ఫైన్ ఆర్ట్స్ అనేటువంటి మంచి వేదిక అని చెప్పవచ్చు. ఎంతో చారిత్రాత్మకమైనటువంటి కట్టడాలు, ఆలయాలు, అదేవిధంగా శిలలపై చెక్కినటువంటి శిల్పాలను ఆకర్షణీయమైనటువంటి రూపాలుగా మార్చి పెయింటింగ్కు మాత్రం మంచి డిమాండ్ ఉంది. ఇక అసలు విషయానికి వస్తే ఆచార్య నాగార్జున యూనివర్సిటీలో ఉన్నటువంటి మాస్టర్ ఆఫ్ ఫైన్ ఆర్ట్స్ సంబంధించిన విద్యార్థులు మాత్రం మంగళగిరి శ్రీ లక్ష్మీనరసింహస్వామి వారి ఆలయంలో ఎంతో విశిష్టత కలిగినటువంటి తూర్పు గాలిగోపురం యొక్క చారిత్రాత్మకమైన కట్టడం పెయింటింగ్ రూపంలో మలచాలని నిర్ణయించుకున్నారు. రాష్ట్రంలో వివిధ ప్రాంతాల్లో పురాతనమైనటువంటి కట్టడాలకు సంబంధించిన పెయింటింగ్స్ వేరు, మంగళగిరి శ్రీ లక్ష్మీనరసింహస్వామి వారి ఆలయంలో ఉన్నటువంటి ఆకృతులు వేరు. ఇక్కడ ఎంతో చారిత్రాత్మకమైనటువంటి శిల్పాలు, అదేవిధంగా విద్యార్థుల్లో ఉన్నటువంటి సృజనాత్మకతను వెలుగులో తీసుకురావడానికి మాత్రం ఈ శిల్పాలు మాత్రం మంచి వేదిక అంటున్నారు యూనివర్సిటీకి సంబంధించిన ప్రొఫెసర్లు. గత 2 రోజుల నుంచి ఆలయంలో వివిధ చోట్ల విద్యార్థులు ఆకృతులు పెయింటింగ్ చేస్తూ చూపులను అబ్బురపరుస్తున్నారు. చూడటానికి కేవలం వాటర్ పెయింట్ లాగానే కనిపిస్తాయి, కానీ వాటిని మంచి ఆకృతులుగా మార్చడం అనేటువంటిది ఎంతో కష్టతరం అంటున్నారు. మరీ ముఖ్యంగా ఎంతో ఎత్తైన 153 అడుగులు ఎత్తుగలిగినటువంటి గాలిగోపురాన్ని ఒక రూపంలో మార్చడం అంటే ఎంతో కష్టతరం అంటున్నారు fine arts professor B Shekhar Babu. ఒకే దేవాలయంలో వివిధ చోట్ల వివిధ రకాలైనటువంటి ఆకృతులు, వాటన్నిటిని అందరినీ ఆకట్టుకునే విధంగా, అబ్బురపరిచే విధంగా పెయింటింగ్ అనేటువంటి చాలా కష్టతరం. సాధారణంగా వాటర్ పెయింట్ అంటే అందరూ చాలా ఈజీ అనుకుంటారు, కానీ ఈ ఆకృతులను మంచి రూపంగా తీర్చిదిద్దడం అనేది ఎంతో కష్టతరం అంటున్నారు వాళ్ళు.
మీరు గాలిగోపురం గీస్తున్నారు, నేను చూశాను కదా.
ఆ! అవును.
ఏంటి మన గాలిగోపురం ప్రత్యేకత ఏమనిపిస్తుంది మీకు? ఆ స్ట్రక్చర్ చూస్తే ఏమనిపిస్తుంది?
అది చాలా ఓల్డ్ అనిపిస్తుంది సార్. ఇంకోటి ఏంటి అంటే దాంట్లో ఉన్న డెప్త్ అంటే కలర్‌లో గానీ, లేయర్స్‌లో గానీ, స్టెప్ బై స్టెప్ ఉన్నదాన్ని బట్టి మనం ఇలా చేసి చూడాలి.
హ్మ్.
ఇలా చూసి చూసినప్పుడు అది పర్స్పెక్టివ్‌లో ఫోర్ షాటింగ్ వ్యూ అంటాం మనం.
హ్మ్. హ్మ్.
ఫోర్ షాటింగ్ వ్యూ అంటే మనం దీన్ని ఇలా చూసినప్పుడు వేరు, ఇలా చూసినప్పుడు వేరండి.
హ్మ్.
సో, మనం దీని హైట్‌తో పోల్చుకుంటే చాలా తక్కువ ఉంటాం కాబట్టి మనం ఇలా చూసి దాన్ని ఎలాగా ఆ యాంగిల్ ఎలా వస్తుంది, దీన్ని మనం స్టడీ చేస్తాం అనమాట.
అంటే ఎలా ఉందైతే అలాగా నేచురల్‌గా మీరు పెయింట్ ఏస్తారు.
ఆ! అంతే సార్.
ఓకే. ఓకే. ఈరోజు ఎంతమంది స్టూడెంట్స్ ఉన్నారు సార్? ఉన్నటువంటి మంగళగిరి శ్రీ లక్ష్మీనరసింహస్వామి దానిలో గీయటం వలన అంటే మీరన్నట్టు రొటీన్‌గా ఉండేటువంటి దానికైనా ఏమైనా కొత్తదనం అనిపిస్తుందా?
ఆ!
Compare to rest of the ప్లేసెస్‌తో గీసినప్పుడు మీ ఆ!
ఆ! కంపల్సరీ అనిపిస్తది కదా సార్. ఎందుకంటే ఇప్పుడు మనం వేరే టెంపుల్‌కెళ్ళామనుకోండి, లేకపోతే వేరే మార్కెట్‌లోకెళ్ళామనుకోండి, ఆ మార్కెట్‌లో ఉండే దానికిను, దీనికి స్పేషియల్
ఆ! హ్మ్. తేడా హ్మ్.
అంటే ఏమంటాం సెపరేషన్స్ అన్నీ చాలా డిఫరెంట్‌గా ఉంటాయి కదా!
ఈ గాలిగోపురం గీయటంలో ఏమైనా కష్టంగా ఉందంటారా? మీరు పెయింట్ గీసే ఆహా!
ఇది కొంచెం డిఫికల్ట్ సార్. అది చాలా అండర్‌స్టాండ్ అంటే చాలా అబ్జర్వేషన్ చేస్తే తప్ప గీయలేము.
ఆహాహా!
ఎందుకంటే దాన్ని పర్స్పెక్టివ్ వ్యూ అంటారు.
హ్మ్.
పర్స్పెక్టివ్ వ్యూ అంటే ఆ డిస్టెన్స్ నుంచి దూరంగా ఉన్న చిన్నగా కనపడుతుంది కదా!
హ్మ్.
దాన్ని ఎగ్జాక్ట్ క్యాప్చర్ చేయటం అనమాట. ఇంకోటేంటంటే లేయర్ బై లేయర్ ఉంది కదా!
హ్మ్.
దాన్ని ఎగ్జాక్ట్ మనం క్యాప్చర్ చేయటానికి బేసిక్‌గా దానికోసం ఇక్కడికి.
మీరు ఈ గుడి ఎందుకు ఎంచుకున్నారు? అంటే బాగా హిస్టారికల్ ఈవెంట్ అనా? లేకపోతే రొటీన్‌గా ఎంచుకున్నారా?
అహా! లేదండి. అంటే డిఫరెంట్ కైండ్స్ ఆఫ్ టెక్స్చర్స్ ఉంటాయి కదండీ. ఇప్పుడు అదుంది, ఆ గాలి గోపురం ఉంది, ఈ ఈ గోపురం ఉంది, ఈ ఉంది.
ఆ! ఆహాహా!
ఇవన్నీ కూడా డిఫరెంట్‌గా ఉన్నాయి. సో, డిఫరెంట్ కలర్స్ గానీ, డిఫరెంట్ లైట్ గానీ, షేప్స్‌లో లేతే సైజెస్‌లో వేరియేషన్ గానీ.
ఆహాహా! హ్మ్. హ్మ్.
వాళ్ళే తీసుకోగలరు వీటిని. అలా మేము ఇంట్రెస్ట్ బట్టి ఈ పెయింటర్స్‌గా మేము ఇక్కడికి రావడం, దీంట్లో ఇంప్రూవ్ అవ్వడం, దీన్ని ఇంకా డెవలప్ చేయడం అనేది మా ప్రత్యేకత.
ఇప్పుడు మీరు పెయింట్ ఏస్తున్నారు గదమ్మా! ఇప్పుడు మిగతా మీ చోట్ల మీరు చాలా సార్లు ఏసుంటారు. So, what is the important of ఈ లక్ష్మీ నరసింహ స్వామి టెంపుల్ అనమాట. ఈ పెయింట్‌కి ఏమైనా ప్రత్యేకత ఉందా? కొంచెం హిస్టారికల్‌గా చాలా కష్టం.
ఆ!
ఎలాగా? ఏ రకంగా?
అంటే ఇది ఇండియన్ ఆర్ట్స్‌లో ఒక భాగం మాకు సబ్జెక్ట్ అనేది. ఇండియన్ ఆర్ట్స్‌లో 3 ఆర్ట్స్ అనేవి ఫామ్ అవుతాయి.
హ్మ్.
Vesara, Nagara temple and palm temple అని. ఇది నగారా టైప్ టెంపులు. ఈ నగారా టైప్ టెంపుల్‌లో ఎక్కువగాన స్కల్ప్చర్ అనేది డెప్త్‌గా చెక్కుంటుంది. ఈ స్కల్ప్చర్ చెక్కేదాన్ని బట్టి మేము మాకొక అవగాహనతో, మేము క్రియేటివిటీతో వీటిని అభివృద్ధి చెందడం, వీటిని ఇంకా తెలుసుకోవడం అనేది మా జ్ఞానం అనేది కొంచెం డెప్త్‌గా పెరుగుతుందని నేను అనుకుంటున్నాను.
జనరల్‌గా ఇలాంటి పెయింట్స్ చేయడానికి ఎంత టైం పట్టిద్దమ్మా ఇది? ఫర్ ఎగ్జాంపుల్ నువ్వు ఏసావు కదా!
4 అవర్స్ పడతది మాక్సిమం. అదే ఇంకా డెప్త్‌గా క్రియేట్ చేస్తే.
ఆ!